అందరికీ నమస్కారం. విద్య అంటే, విత్ అంటే తెలుసుకోవడం. విద్యార్థి దశ నుండి అనేక విషయాలను పాఠశాలలు, పరిసర ప్రాంతాలలో తెలుసుకుని తమ విజ్ఞానాన్ని పెంపొందించుకోవడం మన భారతీయ సంప్రదాయం. అలా ఈ సంప్రదాయాన్ని కొనసాగించడానికి జాతీయ స్థాయిలో విద్యాభారతి, మన రాష్ట్ర స్థాయిలో సరస్వతి శిశు మందిరాల పేరిట మన సంప్రదాయాన్ని, విద్యా విజ్ఞానాన్ని సమైక్యంగా నిర్వహించడంలో ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో మన విద్యార్థుల్లో కొత్త విషయాలను తెలుసుకునే విజ్ఞాన శాస్త్రం, గణితంలో ప్రావీణ్యత సంపాదించేందుకోసం ఈ గణిత విజ్ఞాన మేళను ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుంది. ఇది మొట్టమొదట పాఠశాల స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో, తర్వాత ప్రాంత స్థాయిలో, జాతీయ స్థాయిలో, ఇలా అంచెలంచెలుగా ఒక స్థాయి నుండి ఒక స్థాయికి ప్రముఖులైన ఉత్తమ ఉపాధ్యాయుల పర్యవేక్షణలో వారిని ఎన్నుకొని పై స్థాయికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు ఈ కార్యక్రమానికి మన నంద్యాల ప్రముఖ రాజకీయవేత్త శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, శ్రీ పార్లమెంట్ సభ్యులు శ్రీమతి శబరి గారు, మన నంద్యాల కలెక్టర్ గారు రాజకుమారి గారు, మన నంద్యాల డిఈఓ గారు, అసిస్టెంట్ డిఈఓ గారు అతిథులుగా ఈ కార్యక్రమాన్ని వన్నె తెచ్చేందుకు మాకు వారి అంగీకారాన్ని తెలిపినందుకు వారందరికీ మా ధన్యవాదాలు. దాదాపు 400 మంది విద్యార్థులు పాల్గొనే ఈ కార్యక్రమంలో గణిత విజ్ఞాన శాస్త్రాలే కాకుండా మట్టి బొమ్మలు తయారు చేయటం, మిగతా కళారీతుల్లో కూడా మన విద్యార్థుల ప్రావీణ్యాన్ని మనందరికీ అందించేందుకు వారు కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా మీరందరికీ ఒక అభ్యర్థన, ఈ విజ్ఞాన మేళ జరుగుతున్న సందర్భంలో కూడా మీకు అనుకూలమైన సమయంలో ఆ విజ్ఞాన సమ్మేళనాన్ని మీరు వ్యక్తిగతంగా సందర్శించి అందులోని విశేషాలను కూడా 10 మందికి తెలియజేయడానికి, నంద్యాల పట్టణ ప్రజలందరికీ తెలియజేయడానికి మీ వంతు కృషి చేస్తారని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ నమస్తే.
విదేశీయుల పాలనలో మన విద్యా విధానాన్ని నాశనం చేసిన సందర్భంలో తిరిగి మన సభ్యతా సంస్కారాలని భారతదేశంలో పునరుజ్జీవింపజేయడం కోసం 1-7-52న 1952లో విద్యాభారతి అన్నటువంటి ఒక సంస్థని ప్రారంభించి ఇప్పటికి 73 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా విద్యార్థుల్లో విలువలను పెంచడం కోసం, సభ్యతా సంస్కారాలను పెంచడం కోసం, సాంకేతికంగా వృద్ధిలోకి తీసుకురావడం కోసం, అలాగే మంచి క్రీడాకారులను తయారు చేయడం కోసం రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తూ ఉంది. దాదాపుగా 24,000కు పైబడి విద్యాలయాలు ఇలాంటి సరస్వతి విద్యాపీఠాలు లాంటి మన దేశంలో ఉన్నాయి. అలాగే ఫార్మల్ స్కూల్స్ కూడా 12,000 దాకా ఫార్మల్ స్కూల్స్ ఉన్నాయి. తర్వాత ఇంకొక 12,000 సముద్ర తీర గ్రామాలలో కానీ లేదా మారుమూల గిరిజన ప్రాంతాలలో కానీ దేశ సరిహద్దు గ్రామాల్లో ఉచిత విద్యాలయాన్ని 12,000 విద్యాలయాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉంది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా 180 విద్యా సంస్థలు ఉన్నాయి. దాదాపుగా 40,000కు పైబడి విద్యార్థులు ఇందులో చదువుకుంటున్నారనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. వీళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ స్థాయిలో ఉన్నటువంటి ఈ 180 విద్యాలయాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులని ప్రోత్సహించడం కోసం ప్రతి సంవత్సరం కూడా 3 రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తూ ఉంటారు. ఒకటి గణిత విజ్ఞాన మేళ మరియు సంస్కృత మహోత్సవం, రెండవది కేల్కూదు, మూడవది అఖిల భారతీయ సాంస్కృతిక జ్ఞాన పరీక్ష. ఇవి వీటిని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్రాంతంలో నిర్వహిస్తూ వస్తున్నారు. అదృష్టవశాత్తు మనకి ఈ సంవత్సరం మనకి ఇక్కడ నిర్వహించుకునేటువంటి అవకాశం కలిగింది. శారదా విద్యాపీఠం ఆతిథ్యంలో దాదాపుగా 400 పైబడి విద్యార్థులు ఈ విజ్ఞాన మేళా, సంస్కృతి మేళాలో, సంస్కృతి మహోత్సవంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ 3 రోజుల పాటు, అంటే 2 రోజుల కార్యక్రమం జరుగుతుంది కానీ 3 రోజులు 4 రోజులు కూడా ఉండవలసి వస్తే వాళ్ళకి వసతి మరియు అన్ని రకాలైనటువంటి సదుపాయాల్ని శారదా విద్యాపీఠం అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు శారదా విద్యాపీఠాన్ని కూడా విద్యాపీఠంలో నిర్వాహకులకి అలాగే తర్వాత అధ్యాపకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇలాంటి గొప్ప కార్యక్రమం నిర్వహించడం అనేటువంటి చిన్న విషయం కాదు. తర్వాత ఈ విజ్ఞాన మేళాలో సైన్సు, వేద గణితము, భారతీయ సంస్కృతి ఈ 3 విషయాల్లో వీళ్ళని శిశువర్గ అంటే 4-5 తరగతులకి, బాలవర్గ అంటే 6, 7, 8 తరగతులకి, అలాగే కిషోర్ వర్గ అంటే 9, 10 తరగతులకి, తరుణ వర్గ 11, 12 తరగతుల విద్యార్థులకు ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
సైన్స్లో ప్రధానంగా క్విజ్, పత్ర రచన, paper presentation, science mathematics models, తర్వాత సైన్స్ అండ్ మ్యాథ్స్లో ప్రయోగాలు అట్లాంటివి చెప్పడం జరుగుతుంది. భారతీయ సంస్కృతికి సంబంధించి కూడా క్విజ్, పేపర్ ప్రజెంటేషను, తర్వాత కథాకథనము, తాత్కాలిక భాష, మూర్తి కళ, లోక నృత్యం అనేటువంటి విషయాల మీద ఉంటుంది. అదేవిధంగా సంస్కృత మహోత్సవం ఉద్దేశం కూడా విద్యార్థుల్లో సైంటిఫిక్ టెంపర్మెంట్ నిర్మాణము, వారిని భావి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. సో ఈ విషయాలన్నీ మీద ఈ 6, 7వ తేదీల్లో కార్యక్రమం జరుగుతుంది. 6వ తేదీన ముఖ్య అతిథిగా ఫరూక్ గారు, మంత్రివర్యులు ఫరూక్ గారు, అలాగే కలెక్టర్ రాజకుమార్ గారు, డిఈఓ జనార్దన్ రెడ్డి గారు, ప్రతాప్ సింహ గారు అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. చివరి రోజున బైరెడ్డి శబరి గారు, అలాగే శంకర్ ప్రసాద్ గారు, కన్నా భాస్కర్జీ వీరు అతిథులుగా హాజరవటం జరుగుతుంది. వీరందరూ కూడా ఈ 6, 7 తేదీల్లో జరిగినటువంటి వాటిలో నెగ్గినటువంటి విద్యార్థులు మళ్ళీ సెప్టెంబర్ 18, 19, 20 తేదీలో హైదరాబాద్లో జోనల్ స్థాయిలో జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక విద్యార్థులకు అంతా కలిపి మళ్ళీ అట్లాగే ఈ నెక్స్ట్ మళ్ళీ వీళ్ళందరినీ కూడా అఖిల భారత స్థాయిలో కూడా మన వీళ్ళకి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్తరప్రదేశ్లో అఖిల భారత స్థాయిలో కూడా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సరస్వతి విద్యాపీఠాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు చిన్న స్కూల్ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, అలాగే క్షేత్రస్థాయి, అట్లాగే అఖిల భారత స్థాయికి పోటీల్లో పాల్గొనేటువంటి అవకాశాన్ని శ్రీ విద్యాభారతి కల్పిస్తుంది. ప్రత్యేకించి మన ప్రాంతంలో సరస్వతి విద్యాపీఠం అంటే ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి ఇలాంటి చక్కటి అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వారి ఎదుగుదలకి మనమంతా కూడా ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం.
నమస్తే. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రేరిత సంస్థ అయినటువంటి విద్యాభారతి విద్యారంగంలో దేశవ్యాప్తంగా 25,000 పైచిలుకు విద్యాలయాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే విద్యార్థుల ప్రతిభను వెలికితీసే క్రమంలో భాగంగా గణిత విజ్ఞాన మేళా అనేటువంటి పేరుతో నిర్వహించేటువంటి యొక్క సైన్స్ ఫేర్ని state level science fair Nandyal Farooq నగర్లో ఉన్నటువంటి శ్రీ శారదా విద్యాపీఠం ఉన్నత పాఠశాల కేంద్రంగా జరుపుకోవడము నంద్యాల జిల్లా కార్యదర్శిగా మాకందరికీ కూడా సంతోషాన్ని ఇచ్చిన విషయం.
సంఘ శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క సైన్స్ ఫేర్ని పర్యావరణ హిత సైన్స్ ఫేర్గా మేమంతా కూడా జరుపుకోబోతున్నాము. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 400 మంది విద్యార్థులు పాల్గొని వారి యొక్క ప్రతిభను ప్రదర్శించబోతున్నారు. ఇందులో ఉత్తీర్ణులైనటువంటి వాళ్ళు మొదటి 2 స్థానాలు వచ్చినటువంటి వాళ్ళు తర్వాత 3 రాష్ట్రాల జోనల్ స్థాయి సైన్స్ ఫేర్లో పాల్గొని తర్వాత అఖిల భారతీయ స్థాయిలో వారి యొక్క ప్రతిభను ప్రదర్శించబోతున్నారు. అంటే మొన్న చంద్రయాన్లో నింగికి ఆ శాటిలైట్ని ఎగరేసినటువంటి వాటిలో ఈ యొక్క విద్యాభారతి విద్యార్థులు కూడా ఉన్నారని చెప్పేసి నేను చాలా గర్వంగా చెప్తున్నాము. కాబట్టి ఈ యొక్క గణిత విజ్ఞాన మేళాకు అతిథులుగా వచ్చేసి వారిని ఆశీర్వదించేటువంటి ముఖ్య అతిథులకు, ఈ గణిత విజ్ఞాన మేళాకు విశేషంగా సహకరించేటువంటి దాతలందరికీ కూడా ఈ విధంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి వారి అనుకూల సమయాల్లో వచ్చి విద్యార్థుల ప్రతిభను చూసి వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. నమస్తే.
ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. మా పెద్దవారందరూ వివరించి చెప్పారు. ఈ యొక్క రాష్ట్ర సైన్స్ ఫేర్ కార్యక్రమము నంద్యాల ఉన్నత పాఠశాల ఫరూక్ నగర్లో జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా కమిటీ మెంబర్స్ అందరూ నాకు నిధి నిర్వహణ బాధ్యత అప్పచెప్పి వాళ్ళు ఎంతో నమ్మకంతో అప్పచెప్పినందుకు, అలాగే నాకు శారదా విద్యాపీఠం పైన మక్కువ, ప్రేమ, అభిమానం ఉన్న శారదా విద్యాపీఠ శ్రేయోభిలాషులందరూ మా యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్క స్కూల్ విద్యార్థులు కానీ, పాఠశాల కానీ, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు, విద్యార్థినులు, అలాగే టీచర్స్, గ్రామ ప్రజలు అందరూ వచ్చి ఈ యొక్క సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని తిలకించి చిన్నారులను బ్లెస్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకు దీవెనలు ఇచ్చి సంతోషంగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.